పునశ్చావిదరూపం కృత్వా హిమాచలే స్వాహా.
రక్షాంసి భక్షయిష్యామి
భీమాదేవత విఖ్యాతం ధర్మేణ హృదయదారుణాక్ష శ్రీలోకే మహాబాధా కరిష్యతి స్వాహా. యదా యదా బాధాదానమోద్ధాభూషమి స్వాహా.
తదా తదావతర్యాం కరిష్యామ్యరిసంక్షయం స్వహ. చాటలు
అభ్యర్థితాం సవస్రాం జయ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
నా గ్రూప్ వీడియో చూసారు, మీ సన్మానం చేశారు.
శ్రీ పూర్ణాహుతిద్రవ్యాధిష్టాన దేవతా ప్రీణాతు జయతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
తీసుకో తీసుకో
ఫోటో తీసుకుంటాను.
తీసుకో.
చెప్పినప్పుడు మీరు వేయండి. అప్పుడు దాకా చేతిలో పట్టుకొని ఉండండి.
పుల్లలు పెట్టి, ఆ పుల్లలు పెట్టండి. మీ దగ్గర ఇంకా పుల్లలు మిగిలిన పుల్లలు పెట్టేసి
పైకి లేచి నుంచోండి ఒక్కసారి. ద్వాదశ వారం తీసుకోండి అయ్యా, పన్నెండు సార్లు నెయ్యి. త్రీణి చత్వారి పంచ షటు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. పైకి లేవండి అయ్యా మీరు కూడా. స్వాహ అన్నప్పుడు ఆ నేతిని వంచండి అయ్యా. మీరు ఆ మూటని ఇప్పుడే వేయొద్దు, నేను చెప్తాను, చెప్పినప్పుడే వేయండి. మిగతా పంతులు గారు వేస్తారు. నేను స్వాహ అన్నప్పుడు ఓం సప్తరే అగ్నే సమిధ సప్త యుక్తా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తయో నీరాత్మస్మా ఘృతేన స్వాహ. నెయ్యి మాత్రమే వేయండి అయ్యా. పూర్ణాహుతముత్తమాంజుహాతే.
సర్వమేవాప్నోతి.
ఇయం వై పూర్ణాహుతి.
దేవ ప్రతిష్టతే. అయ్యా ఋత్వికులు ఆ చాటని అట్లా పెట్టేసేయండి. నమో దేవ్యే మహాదేవ్యే వాణే సర్వం నమః.
నమః ప్రకృతే భద్రాయే నిగతా ప్రణదా స్మృతా.
నమస్తే భద్రాయే నిగతా ప్రణతాస్మదా
మీకు ఇచ్చినటువంటి పూర్ణాహుతి మూటలు అంత లోపల వేసేసేయండి. సాంగాయే సవాహనాయే ససిద్ధికాయే
పరివారాయే సాయుధాయే మహాలక్ష్మీ
మహాకాళే మహాలక్ష్మీ సకుంకుమగంధర్షాక్షరేరభ్యర్థితాం సవస్త్రాం ఇమాం పూర్ణాహుతిం హాస్యామి నమః. వసోర్ధామం నెయ్యి ధారగా పోయింది. జగదంబే పరే హర జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే. పూర్ణాహుతి ముహూర్త ముహూర్తోస్తు. పూర్ణాహుతి ముహూర్తకాలే సూర్యాదినాం నమానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫల హోమగుండం చుట్టూతా అడ్డం తీసుకొని మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం అగ్నేయ
భూయస్థాంతే నమముఖ్యం విధేమ
సర్వశుక్రాయ భారతే భరద్వాజ హవ్యం వదం జాగ్రయ సుబోధము
యో దేవ్యాని మానుషాదునో గుష్యంతర విశ్వాన విద్మనాదిగాది
అచ్ఛాగరో మతయో దేవయం తే రక్తారయాయో అస్తా
రాజ్యేత హవిర్భరం దీర్ఘయే ఘృతాసి.
సకృతే అగ్నే నమః క్రిస్తే నమః యగుర్వస్తే నమః శతగుర్వస్తే నమః మిదగుర్వస్తే నమః.
అగ్నిస్తే నమః తే నమః దశాగుర్ధ్వస్తే నమః నమస్తే అస్తు మామాహి గోషే మహావేద్యే నమో నమః.
ఆంధ్రద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి
వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః.
యజ్ఞేశార్చితగోధ్యామి నమో వార.
యదంతరిక్షం తదు మే పితా భూతః గో సూర్యం భగదో చతుర్ధ్యాహం భూయాసముత్తమः సమానానాం.
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెబుతూ ఉండండి. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెబుతూ ఉండాలి. మతాం పుంసాం కర్మలోపో భవేత్ యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయః అపరాధ సహస్రాని క్రియం దాసోహం ఇతి స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం వాహన ఓం నమః ఇతి ప్రయాహినో భక్తేనోదామునాయ దత్తు మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనేన చెప్పుకోండి అందరూ కూడాను. అనేన మయా సంకల్పిత శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ చండీ చండీ సప్తశతి మాలా మంత్రరాజ హోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వరః సుప్రీణాతు. సర్వం శ్రీ యజ్ఞేశ్వరః. లోని భస్మం తీసి హోమం దగ్గర కూర్చున్నటువంటి దాతలకు ఇవ్వండి ముందు, అది బొట్టు పెట్టుకుంటారు.
వేసారా?
హర నమః పార్వతీపతయే.
Welcome to Anjana elect.
Kotra Ramesh Babu గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. కొట్ర రమేష్ బాబు గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు. అతి శక్తివంతమైన మధురమైన దివ్య లడ్డూ ప్రసాదాన్ని కొట్ర రమేష్ బాబు గారి పాట ఆరు వేల రూపాయలు. ఏడు వేల ఐదు వందలు. కుక్కిరాల మణికంఠ వెంకట మణికంఠ పాట ఏడు వేల ఐదు వందలు. ఏడు వేల ఐదు వందల రూపాయలు. వెంకట మణికంఠ గారి పాట గారి పాట ఎనిమిది వేల రూపాయలు. కొట్ర రమేష్ బాబు గారి పాట, కొట్ర రమేష్ బాబు గారి పాట ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు రూపాయలు. గోపు శ్రీనివాస్ గారు పాట తొమ్మిది వేల రూపాయలు. తొమ్మిది వేల రూపాయలతో శ్రీనివాస్ గారి పాట కొనసాగిస్తున్నారు. తొమ్మిది వేల రూపాయలు. తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి, తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి. కొట్ర రమేష్ బాబు గారి పాట తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి. తొమ్మిది వేల ఐదు వందలు రెండోసారి కొట్ర రమేష్ బాబు గారి పాట. కొట్ర రమేష్ బాబు గారి పాట తొమ్మిది వేల తొమ్మిది వందలు. తొమ్మిది వేల తొమ్మిది వందలు గో గోపి గోపి శ్రీనివాసరావు గారి పాట తొమ్మిది వేల తొమ్మిది వందలు. తొమ్మిది వేల తొమ్మిది వందలు. తొమ్మిది వేల తొమ్మిది వందలు గోపి శ్రీనివాసరావు గారి పాట తొమ్మిది వేల తొమ్మిది వందలు. తొమ్మిది వేల తొమ్మిది వందలు ఒకటోసారి. తొమ్మిది వేల తొమ్మిది వందలు ఒకటోసారి. తొమ్మిది వేల తొమ్మిది వందలు గోపు శ్రీనివాసరావు గారి పాట తొమ్మిది వేల తొమ్మిది వందలు ఒకటోసారి. తొమ్మిది వేల రెండు వందలు తొమ్మిది వేల తొమ్మిది వందలు రెండోసారి. తొమ్మిది వేల తొమ్మిది వందలు తొమ్మిది వేల తొమ్మిది వందలు గోపు శ్రీనివాస్ గారి పాట తొమ్మిది వేల రెండు తొమ్మిది వేల తొమ్మిది వందలు రెండోసారి. పదివేలు కొట్ర రమేష్ బాబు గారి పాట పదివేలు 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 కొట్ర రమేష్ గారి పాట. కొట్ర రమేష్ బాబు గారి పాట పదివేలు పదివేల రూపాయలు కొట్ర రమేష్ గారి పాట పదివేల రూపాయలు ఒకటోసారి. పదివేల రూపాయలు రెండోసారి కొట్ర రమేష్ బాబు గారి పాట పదివేల పదివేల రూపాయలు రెండోసారి. రెండోసారి పదివేల రూపాయలు పదివేల రూపాయలు రెండోసారి కొట్ర రమేష్ బాబు గారి పాట. రమేష్ బాబు గారి పాట పదివేల రూపాయలు రెండోసారి. కొట్ర రమేష్ బాబు గారి పాట పదివేల రూపాయలు మూడోసారి. ఈ సంవత్సరం స్వామి పదివేల రూపాయలతో కొట్ట రమేష్ బాబు గారు గైకొని ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి మనవ సంస్థానాన్ని, సంతానాన్ని, వారి ఆరోగ్యాన్ని, వ్యాపారాన్ని ఆ తల్లి కాపాడాలని కోరుకుంటూ పదివేల రూపాయలతో గైకొన్నటువంటి ప్రసాదాన్ని కొట్ట రమేష్ బాబు గారికి మన పీఠం అధ్యక్షులు హనుమంతరావు గారు అందజేస్తారు. ఆ తర్వాత మంత్రపుష్పం జరుగుతుంది. మాతాకో జై లలితా త్రిపుర సుందరి మాతాకో జై లలితా.
ఓం నమో నమో భవతి జాయమానో.
దీర్ఘమాయుః.
రమేష్ గారి కుటుంబం ఆయురారోగ్యైశ్వర్యాలతో సదాకాలం శోభిల్లాలని ఆశిస్తూ మన దేవాలయ నిర్మాణ మూలనిధికి ఈ డబ్బులు జమ చేయబడతాయి. శ్రీమాత్రే నమః. మంత్రపుష్పం సమర్పించబడుతుంది.
తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫల అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాణి విశ్వా విశ్వాని నో దుర్గః జాతమేవ షండన్ననామాచరితాది పరిషే పృతనాచతకం సహమాన ఉగ్రమగ్నకం భువేవ పరమాతరస్తాత్ ప్రత్వాశకమే. రేపు నవంబర్ మూడు నుంచి, అంటే ఖచ్చితంగా నెల మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ నాలుగు రోజుల పాటు మీ చేతే ఐదో రోజు పైకి రండి. అప్పుడు అందరికీ ప్రసాదం ఇస్తారు ఉభయదాతలకి. రుసుము లేదు, కానీ మీరు నాకు చేయాల్సిందల్లా నియమం తప్పకుండా నాలుగు రోజులు అక్కడికి వచ్చి పూజ చేసుకుని అమ్మవారి ప్రసాదం భోజనం చేసుకుని వెళ్ళొచ్చు. ఆ పూజలో కూర్చోవాలి అంటే ముందు అక్కడ టోకెన్స్ ఇస్తున్నాం. ఆ టోకెన్ను తీసుకుంటే మీకు ఏ నెంబర్ వస్తే ఆ నాలుగు రోజులు అదే నంబర్లో కూర్చొని చేసుకోవాలి. అగ్రహారం శివాలయంలో సంవత్సరం స్వామి ప్రతిష్ఠ జరిగి వంద ఏళ్ళయింది. ఆ సందర్భంగా అమ్మవారికి కోటి కుంకుమార్చన, స్వామివారికి మహారుద్రాభిషేకం అంటే పదమూడు వందల ముప్పై ఒక్క రుద్రంతో అభిషేకం, శతచండి.
అఖండ దివ్య కృపకు పాత్రులు కావాల్సినదిగా కోరుతున్నాము.